హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో కొత్తగా పన్నీర్తో ఒక మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. పన్నీర్తో మనం ఇంట్లో రెగ్యులర్గా రకరకాలుగా కూరలు చేస్తూ ఉంటాం, కానీ కొత్తగా ఇలా పన్నీర్ వెల్లుల్లి కారం చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సాంబార్ రసం లాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా ఈ పన్నీర్ వెల్లుల్లి కారం చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ చేసుకునే పన్నీర్ రెసిపీస్ కాకుండా కొత్తగా ఎలా తయారు చేయండి ఒకసారి, ఇంట్లో వాళ్ళందరూ ఫీదా అయిపోతారు. ఇప్పుడైతే ఈ పన్నీర్ వెల్లుల్లి కారాన్ని ఎలా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేద్దాం. కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ల వెన్నను తీసుకోవాలి. ఇక్కడ నేను ఇంట్లో చేసిన వెన్ననైతే తీసుకుంటున్నాను. బయట మార్కెట్లో దొరికే వెన్నను కూడా మీరు తీసుకోవచ్చు. ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఎక్కువసేపు వేయించుకోకర్లేదు. ఇందులోకి కొద్దిగా జీడిపప్పు పలుకులను వేసుకుని వేయించుకోవాలి. పన్నీర్ని వేయించుకోవడానికి ముందుగా ఇలా జీడిపప్పును వేయించుకుంటే ఇవి క్రిస్పీగా ఉంటాయి, బాగా వేగుతాయి కూడా. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వీటిని వేయించుకోవాలి. వీటిని మరీ ఎర్రగా కూడా వేయించుకోకర్లేదు, ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పన్నీర్ పీసెస్ని కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇక్కడ నేను 100 గ్రాముల పన్నీర్ని అయితే తీసుకున్నాను. పన్నీర్ని మరీ చిన్న ముక్కలుగా కట్ చేసుకోకూడదు, అలా అని పెద్దగా కాకుండా ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇందులోకి కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇక్కడ నేను 3 నుంచి 4 వరకు పచ్చిమిర్చిని అయితే తీసుకున్నాను. ఇలా పొడవుగా చీల్చుకుని వేసుకోవాలి. పన్నీర్ ముక్కలకి సరిపడా ఇందులో ఉప్పు వేసేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకోవడం వల్ల పన్నీర్ ముక్కలు చప్పగా లేకుండా ఉంటాయి. ఈ పచ్చిమిర్చి పన్నీర్ని ఇలా కలిపి వేయించుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి ఫ్లేవర్ కూడా పన్నీర్ ముక్కలకి పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో రెగ్యులర్గా ఎప్పుడూ చేసుకునే పన్నీర్ రెసిపీస్ కాదండి, ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. పన్నీర్ని మరీ ఎక్కువసేపు వేయించుకున్నా గట్టిగా అయిపోతుంది. ఇలా 3-4 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని 1 నిమిషం పాటు వేయించుకుని ఈ పన్నీర్ ముక్కలన్నింటినీ పక్కకు తీసేసుకోవాలి. పన్నీర్ని తీసుకున్న తర్వాత కడాయిలో కొంచెం బటర్ ఉంది, ఈ బటర్ అయితే సరిపోదు. ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి 2 వరకు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుని పొడవుగా చీల్చుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలకి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకుని సన్నటి సెగ మీద ఉల్లిపాయలు మాడకుండా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగడానికి కొంచెం టైం పడుతుంది. ఈలోగా మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి 20 వరకు పొట్టు వలుచుకున్న వెల్లుల్లి రెమ్మలను తీసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి మనం పన్నీర్ వేయించినప్పుడు వేసుకున్నాం కాబట్టి కారం కొంచెం తక్కువగానే పడుతుంది. స్పైసీగా కావాలనుకుంటే ఇంకొంచెం కారాన్ని కూడా మీరు వేసుకోవచ్చు. వెల్లుల్లి కారానికి సరిపడా ఇందులో ఉప్పు వేసుకోవాలి. మరీ మెత్తని పేస్ట్లా కాకుండా ఇలా కోర్స్గా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని పక్కకు పెట్టుకోవాలి. ఈలోగా కడాయిలో ఉల్లిపాయలు కూడా ఇలా చక్కగా వేగిపోయాయి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇలా వెల్లుల్లి కారం వేయించుకోవడం వల్ల వెల్లుల్లిపాయ అలాగే జీలకర్రలో ఏదైనా పచ్చి లాంటిది ఉన్నా పోతుంది. ఇలా 1-2 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. ఇలా వెల్లుల్లి కారాన్ని బాగా వేయించుకున్నాం కదా, మరీ ఎక్కువసేపు కూడా వేయించుకుంటే మాడినట్టు అయిపోతుంది. ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇందులో కొద్దిగా నీళ్ళని వేసుకోవాలి. ఇక్కడ మిక్సీలో కొద్దిగా జారు కడిగి ఆ వాటర్ వేస్తున్నాను. మరీ ఎక్కువ నీళ్లు కూడా వేసుకోకూడదు. మనం పన్నీర్ పీసెస్ వేసినప్పుడు ఈ మసాలా అంతా పన్నీర్ ముక్కలకి పడుతుందండి ఇలా నీళ్లు వేసుకోవడం వల్ల. ఇలా అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకుని ముందుగా వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలని ఇందులో వేసేసుకోవాలి. ఈ వెల్లుల్లి కారం అంతా పన్నీర్ ముక్కలకి పట్టేటట్టుగా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గరిటతో కదుపుకుంటూ వేయించుకోవాలి. పన్నీర్ వేయించుకున్నప్పుడు మనం సాల్ట్ వేసాం, అలాగే వెల్లుల్లి కారం తయారు చేసుకున్నప్పుడు కూడా సాల్ట్ వేసాం, ఉల్లిపాయలు వేయించుకున్నప్పుడు కూడా సాల్ట్ వేసాం కాబట్టి ఎక్స్ట్రా సాల్ట్ అయితే ఇందులో పట్టదు. మీరు టేస్ట్ చూసుకుని కావాలనుకుంటే కొద్దిగా సాల్ట్ని వేసుకోవచ్చు. వీటిని మరీ ఎక్కువసేపు కూడా వేయించుకోకర్లేదండి, 2-3 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. మీరు కూడా పన్నీర్ వెల్లుల్లి కారాన్ని ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్లో సన్నగా తురుముకున్న కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. ఇలా చేసుకున్న పన్నీర్ వెల్లుల్లి కారం రైస్లోకి అలాగే సాంబార్, రసం లాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా చాలా చాలా బాగుంటుంది. Thanks for watching.